మమ్మీ, ఏం చేస్తున్నావు?
ఎగ్ కర్రీ వండుతున్నా. ఫస్ట్ ఎగ్గులు వేంపుకున్నా ఆయిల్లో. ఆయిల్లో వేంపిన ఫస్ట్. మళ్ళీ అదే ఆయిల్లో ఆనియన్ వేంపుతా ఉన్నా. కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి ఇందులోకి. చింతపండు రసం కొద్దిగా వేసి చేస్తే బాగుంటుంది. మంచిగా వేగనివ్వాలి, ఉడకనివ్వాలి. ఉడికితేనే మంచిగా ఉంటుంది. ఆనియన్ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది.
హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఎగ్గుకు మన ఎగ్గు కర్రీ అయితే వండుతూ ఉన్నాను. అంటే ఎగ్గు చింతపండు పోసి వండుతారు కదా, అట్లా వండుతున్నాను అన్నమాట. అంటే టేస్ట్ ఎట్లుంటుందో చింతపులుసు పోస్తున్నా కొద్దిగా అయితే, కొద్దిగానే ఎంత ఒక చిన్న రవ్వ అది నేను నానబెట్టుకొని ఆ చింతపండు రసం అయితే మంచిగా పోసుకోవాలి. ఫస్ట్ అయితే ఆనియన్ అయితే వేగనీయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఇంకా ఆవాలు ఉంటాయి కదా, పోపు దినుసులు అవన్నీ వేగనివ్వాలి. అవన్నీ ఉల్లిపాయ మంచిగా వేగినాక అందులో కొద్దిగా కారం పొడి వేసిన, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అవన్నీ వేసినాక తర్వాత కొద్దిగా చింతపండు రసం అయితే పోసిన. ఇంకా రసం పోసినాక పులుపు ఉంటుంది కదా, అందులో కొన్ని వాటర్ కూడా పోసుకోవాలన్నమాట. వాటర్ కూడా పోయాలన్నమాట. చింతపులుసు పోసుకున్నాక వాటర్ ఖచ్చితంగా పోయాలి, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి వాటర్ అయితే పోసుకోవాలి. ఇంకా వాటర్ కూడా మంచిగా పోసిన అనమాట. వాటర్ పోసినాక తర్వాత ఇంకా ఈ మన ఉడకబెట్టిన ఎగ్గు కూడా ఫస్ట్ ఆయిల్లో అయితే వేంపిన అనమాట. ఆయిల్లో వేంపినాక తర్వాత ఈ ఎగ్స్కు కొద్దిగా హోల్స్ అయితే పెట్టిన అనమాట. ఎగ్స్కు చిన్న చిన్న హోల్ అయితే పెట్టిన. హోల్ పెట్టేసి తర్వాత ఇంకా మరుగుతున్న కర్రీలో అయితే ఆ కర్రీలోకి అయితే ఇవైతే వేసిన అనమాట. ఇంకా ఎగ్స్ అయితే వేసేసిన. ఎగ్స్ వేసేసి మంచిగా ఇంకా హోల్స్ చేసినాం కదా, ఆ హోల్స్లలోకి ఆ కర్రీ టేస్ట్ అనేది కూడా అందులోకి అయితే పోతుంది. అందుకని చెప్పేసి ఇంకా చిన్న చిన్న హోల్స్ అయితే ఓడిసేసిన. తర్వాత అయితే ఇంకా కర్రీ అయితే మంచిగా మరుగుతూ ఉందన్నమాట. మంచిగా టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది, ఎందుకంటే కొద్దిగా చింతపండు పులుసు పోసినాం కదా, సూపర్ సూపర్ టేస్ట్ అయితే ఉందన్నమాట. ఇంకా చిక్కగా అయ్యేదాకా ఉంచుకోవాలి, కొద్దిగా చిక్కగా అయ్యేదాకా. లేదు మేము పలసగా తిన్నామంటే మీరు పలసగా కూడా చేసుకోవచ్చు. కాకపోతే సూపర్ అంటే సూపర్ ఉంది కర్రీ మాత్రం అయితే. ఇంకా అక్కడైతే చిక్కగా అయ్యేదాకా అయితే ఉంచేసిన, కొద్దిగా అయితే చిక్కగా అయ్యేదాకా. కరెంటు చీకటి చీకటి ఉంది. బిస్కెట్, చాయ్ బిస్కెట్, అయ్యో కింద పడ్డది.
ఇంకా చిక్కగా అయ్యేదాకా మంచిగా ఉంచేసిన. ఇంకా తర్వాత నైట్ డిన్నర్ అయితే మాకు ఎగ్ కర్రీ అండ్ చపాతీలు అయితే అయిపోయినాయి అనమాట. ఎగ్ కర్రీ చపాతీలు నేను తినేసిన, ఇంకా వాళ్ళైతే రైస్తో అయితే తినేసిళ్ళు. ఇది ఇంకా ఈరోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే ఇంకా చాయ్ పెట్టేసిన. కరెంటు పోయిందండి, మార్నింగే పోయింది కరెంటు, 5కి అలాగా పోయింది. మళ్ళీ 7:30కి ఏమో వచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు 9 ఏమవుతుంది, మళ్ళీ పోయింది కరెంటు. ఇంకా మళ్ళీ పోయింది. ఇంకా కరెంట్ చీకటి చీకటి ఉందన్నమాట, చీకటి చీకటి ఉంది. 9కి కాదు 10కి ఏమో మళ్ళీ పోయింది అనమాట. 9కి పోయింది, మళ్ళీ వచ్చింది. మేము టీ చాయ్ తాగినప్పుడు పోయింది, 9కే పోయింది అనుకుంటాండి. 9కే మేము 9కు తాగినాక చాయ్ పని మొత్తం తినే వరకు లేట్ అయింది. అందుకని చెప్పేసి 9ంటికి అయితే చాయ్ అయితే తాగేసిన. ఇంకా 9ంటికి పోయింది కరెంట్ అయితే. ఇంతవరకు కూడా ఇంకా కూడా రాలేదన్నమాట. ఒకసారి వచ్చిపోతే మీద ఛార్జింగ్ లైట్ వెలిగిందనమాట. అది ఛార్జింగ్ లైట్ కరెంట్ లేకున్నా వెలుగుతుంది, కరెంట్ లేకున్నా అది వెలుగుతుంది అనమాట. ఇంకా అక్కడైతే కరెంటు పోతే ఇంక ఇలా ఉంటుంది మాకైతే. ఇంకా అక్కడ అన్నీ ఇంకా పండగ పోయి వచ్చి ఏం సర్దలే కదా, ఇంకా అన్నీ అయితే అంటే అన్నీ సర్దిన, కాకపోతే ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ కాడ సర్దలేదు. ఇంకా అవన్నీ నీట్గా ఎక్కడెక్కడైతే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఎక్కడెక్కడ చూడండి, కరెంట్ అయితే పోయి వచ్చిందనమాట. పోయి వస్తే అట్లా కరెంటుది మన ఛార్జింగ్ బల్బ్ అయితే వెలుగుతుంది అనమాట. పోయి వస్తుంది కరెంటు చూడండి, పోయి వస్తుంది. కాకపోతే కరెంట్ అయితే రాలేదు. ఈ ఛార్జింగ్ బల్బ్ అయితే వెలిగిందనమాట. కరెంట్ అయితే పోయి వచ్చింది, పోయి వచ్చింది కానీ కరెంట్ రాలేదు, మళ్ళీ పోయింది. ఇంక ఇది అంతలోపే ఈ ఛార్జింగ్ లైట్ వెలిగిందనమాట, కొద్దిగా వెలుతురు వచ్చింది. ఇంకా అక్కడైతే ఎక్కడెక్కడైతే సర్దేస్తూ ఉన్నాను. ఇంకా కర్రీ అయితే వండాలన్నమాట, కర్రీ అయితే వండలేదు. ఇంకా అక్కడ మొత్తం పౌడర్ చిందర వందరగా పడేసిళ్ళు. ఆ పౌడర్ అయితే అన్నీ తీసేస్తూ ఉన్నాను. అన్నీ తీసేసి అయితే పెడతా ఉన్నాను అన్నమాట నీట్గా పెట్టి. మన వీడియోని అయితే లైక్ అయితే కొట్టండి అబ్బా, లైక్ కొట్టట్లేదు ఎవరు, లైక్ కొట్టండి. వీడియో అయితే చూసారు కదా, అండ్ మీకు ఏమైనా కర్రీస్ కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే నాకు వీలైనంత వరకు అయితే మీకు ఏం కర్రీస్ కావాలో అవైతే వండి చూపెడతాను అన్నమాట. అండ్ కొందరు వండరాని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే మీకు ఏమైనా కర్రీస్ కావాలంటే చెప్పండి, ఖచ్చితంగా నేను ఈ బ్లాగ్ మీకు నెక్స్ట్ బ్లాగ్లో అయితే పెడతాను అన్నమాట. ఇంకా అక్కడ వచ్చేసి ఖచ్చితంగా మన వీడియోని అయితే ప్లీజ్ వీడియో చూస్తూ ఉన్నారు కానీ లైక్ అయితే ఎవరు కొట్టట్లేదు అబ్బా, లైక్ అయితే కొట్టండి ప్లీజ్. అండ్ లైక్ కొట్టి కొత్త వాళ్ళు వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మన వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అన్నమాట. అండ్ అలాగే వీడియో చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరైతే లైక్ అయితే ఇచ్చుకోండి. అండ్ మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి అండ్ వీడియో అనేది షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తోనైతే మీ ముందుకైతే వస్తూ ఉంటా. వీడియో లైక్ కొట్టండి. బాయ్.